Hello everyone, welcome to Sri Nighasa. Yeleswaram వెళ్ళినా శనీశ్వరం వదలలేదని సామెత. ఖండాంతరాలు దాటి వచ్చిన భారత మూలాలున్న జాంబీలు ఇక్కడ కూడా తయారయ్యారు. ఇన్నేళ్ల నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ, తెల్లాళ్ళెప్పుడు మా జోలికి రాలేదు. వాళ్ళ గోలేదో వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఈ మధ్యన ఈ భారతీయ మూలాలున్న ఈ జాంబీలందరూ ఇక్కడ తయారయ్యి హిందూ ఫ్యామిలీస్ని, వాళ్ళ పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు. ఇప్పటికి ఇది నాకు రెండోసారి అనుభవం ఈ గత 3 వారాల్లో. చక్కగా హిందువులందరూ ఒక చోట చేరి పండుగలు ఉత్సాహంగా చేసుకుంటూ అందంగా కళగా తయారయ్యి సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నారు. వాళ్ళ దేవుళ్ళలాగా అసూయ, అసహ్యం, రోషం ఇవన్నీ కలగలిపి కుళ్ళుకుపోయి మొదలుపెట్టారు కరవడం. ఈ వీకెండ్ ఒకరోజు మేము ఇంట్లో లేము. ఈ వీధిలో అందరిళ్ళకి పెట్టుకుంటూ వచ్చి మా ఇంటికి కూడా ఈ జాంబీలు వచ్చి ఈ దరిద్రాన్ని నా గుమ్మం ముందు పారేసిపోయారు. తలుపు తీయగానే నిజంగా శవవాసనే కొట్టింది. ఓ దిక్కుమాలిన శవం గురించి పుస్తకం. అందులో ఉన్న వాక్యాలను చూస్తే నాకు అల్లా ఇల్లా మండలేదు. మరి ఎక్కువ కష్టపడక్కర్లేకుండా దరిద్రాలన్నీ పోగేసి వాళ్లే ఒక చోట పెట్టారు మనకి బాగా. కాకపోతే ఇది పూర్తిగా ఇంగ్లీష్లో ఉంది. ఈ పుస్తకం వెనక ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ని ఓపెన్ చేసి చూస్తే దాని ప్రాజెక్టు, వాళ్ళ గోల్స్ అన్నీ అందులో తగలడ్డాయి. ఎక్కడెక్కడికి షిఫ్ట్ చేస్తున్నారు అని చూస్తే మేజర్ డిస్ట్రిబ్యూషన్ ఏరియాలు చాలా ఉన్నాయి ఇండియాలో. కొన్ని పుస్తకాలు ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి అవైలబుల్గా ఉన్నాయి. ఈ గుమ్మం ముందు పడేసిన ఈ చెత్త పుస్తకానికి కూడా ఒక తెలుగు వర్షన్ దొరికింది. అది డౌన్లోడ్ చేసి చూస్తున్నా. విగ్రహాలకి సంబంధించి వాళ్ళ కోతలు, కారు కోతలు ఎలా ఉంటాయో చూడండి. వాళ్ళు మనం దైవంగా భావించి సంతోషంగా పూజ చేసుకునే ఆ విగ్రహాలని, విగ్రహారాధనని తిట్టిపోస్తూ ఆ బైబిల్ దేవుడి గాడికి అసహ్యం అంటూ చెప్తూ ఆ రాతల్ని చూస్తే కుక్క కాటుకి చెప్పు దెబ్బ ఇవ్వాలి కదా అనిపించింది. ఇచ్చేద్దామా మరి?
ఈ పుస్తకంలో మన దైవాన్ని నిందించారు కదా, ఆ విగ్రహారాధనలో అసలు సత్యం ఏమిటో వాళ్ళకి చెప్దాం. విగ్రహం బదులు శవాన్ని పెట్టి చూద్దాం. అప్పుడు సత్యం ఏమిటో వాళ్ళకి బాగా బోధపడుతుంది.
శవారాధనలోని మూర్ఖత్వం. అట్టివారు శవసత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా శవాన్ని పూజించి సేవిస్తున్నారు. యుగముల వరకు యెహోవా ఆయన పుత్రుడైన శవము నిందార్హుడై ఉన్నాడు. ఆమేన్. వారి శవములు మనుష్యులచే కొట్టబడి, ఉమ్మబడి, తన్నబడి సిలువ వేయబడినది. ఆ శవానికి నోరుండియు పలుకదు, కన్నులుండియు చూడదు. ఆ శవానికి చెవులుండియు వినపడవు. ఆ శవానికి ముక్కులుండియు వాసన చూడవు. ఆ శవానికి చేతులుండియు కదలవు. శవానికి పాదములుండియు నడువవు. శవానికి గొంతుకతో పని లేదు. శవాన్ని ఆరాధించేవారు వాటి యందు నమ్మికయుంచు వారందరూ శవాల వంటి వారై ఉన్నారు.
శవారాధన దయ్యముల ఆరాధన. శవారాధనకు దూరముగా పారిపోండి. లేదు, శవారాధికులు చేసేది దేవునికి కాదు, శవాలకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. శవారాధనకు, శవారాధికుల కొరకు శిక్ష. శవారాధకులును విశ్వాసులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందురు. ఇది ఎప్పటికీ మరణము.